తాండూరుకి చెందిన స్వర్గీయ గాజుల విజయలక్ష్మి వర్ధంతిని పురస్కరించుకుని శుక్రవారం శ్రీ విజయలక్ష్మి ఫౌండేషన్ ఆధ్వర్యంలో పట్టణంలోని శ్రీ భాగవి భద్రేశ్వర స్వామి దేవాలయంకు ఫ్యాన్లను అందజేశారు. దేవస్థానం ఈవో శేఖర్ గౌడ్ అనుమతితో ఫౌండేషన్ నిర్వాహకులు మల్లారెడ్డి, నాగరాజ్, సిద్ధార్థ్, వీరప్రసాద్ మరియు సభ్యులు దేవాలయంకి సుమారు ఐదు ఫ్యాన్ల వరకు అందజేశారు. ఈ సందర్భంగా నిర్వాహకులు మాట్లాడుతూ దేవాలయంలో భక్తులు పూజార్ల అవసరాల కోసం ఫ్యాన్లను పంపిణీ చేయడం జరిగిందని తెలిపారు. విజయలక్ష్మి ఫౌండేషన్ ద్వారా అనేక సేవా కార్యక్రమాలు చేయడం జరిగిందని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో వీరశైవ లింగాయత్ లింగబలిజ సంఘం గౌరవ అధ్యక్షులు వీరేశం, అధ్యక్షులు పటేల్ ఉదయ్ శంకర్ మరియు చంద్ బసప్ప, వీరేంద్ర పటేల్, విజయ్ కుమార్, శేఖర్, గాజుల సిద్ధార్థ్, సమాజం సభ్యులు తదితరులున్నారు.
సర్వదా సమృద్ధిరస్తు, సంపూర్ణ మనోవాంఛ ఫల సిద్ధిరస్తు, ఆయురారోగ్య ధన కనకవస్తు వాహన సంపూర్ణ శ్రీ భద్రేశ్వర స్వామినే నమః. ధ్యాయామి పూజయామి. విశ్వేశ్వర నమః. ఓం శ్రీ ఆదిగి భద్రేశ్వర గిరికాముఖపరి గిరిధర సుఖనాథ మహేశ కర్పూరామణ మణిభూషణవ ప్రణతేర్మాంబర ప్రణవ సదాకార ధీరా కర్పూరామణ వరదాద్వయ దిన కరజాహిత పుర హరఘన మఠవాస మహేశ కర్పూరామణ కర్పూరగౌరం కరుణావతారం సంసారసారం భుజగేంద్రహారం సదా వసంతం హృదయారవిందే భవం భవామి సహితం నమామి. కర్పూరమంగళ నీరాజనం సమర్పయామి.
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.